సునీత విలియమ్స్ తిరుగు ప్రయాణం. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ భూమికి తిరిగి వచ్చే ప్రక్రియ మొదలైంది. అయితే తొమ్మిది దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్ అండ్ మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లకు ఎట్టకేలకు భూమి మీదకి రానున్నారు. అయితే ఈ స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ చెందిన హచ్ మూసివేత ప్రక్రియ ప్రారంభమైనట్లు అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా వెల్లడించింది. అయితే భారత కాలమాన ప్రకారం మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు హచ్ మూసివేత ప్రక్రియ ప్రారంభమైంది. ఇది పూర్తయిన తర్వాత పది గంటల పదిహేను నిమిషాలకు అన్డాకింగ్ ప్రక్రియ మొదలవుతుంది. క్రూ డ్రాగన్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోతుంది. ఇక భూ వాతావరణంలో ప్రభు పునఃప్రవేశం కోసం ఇంజన్లను ప్రజ్వలన బుధవారం తెల్లవారుజామున రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు చేపట్టున్నారు. దాదాపు నలభై నిమిషాల తర్వాత తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఈ వ్యోమనౌక ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో దిగుతుంది. సహాయ బృందాలు తిరిగి సహాయ బృందాలు రంగంలోకి దిగి వారిని క్యాప్సూల్ నుంచి బయటకు తీసుకొస్తారు. అయితే సునీత విలియమ్స్ అండ్ విల్మోర్లు వీళ్ళు ఇద్దరు వ్యోమగాములు పుడమిని చేరుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం వీరు వారం రోజులకే తిరిగి భూమికి రావాల్సి ఉండగా ఆ స్టార్ లైనర్లో సాంకేతిక కారణం చేత వాళ్ళు ఇప్పటి వరకు స్పేస్ సెంటర్లోనే ఉన్నారు. అది ఎట్టకేలకు వాళ్ళు భూమికి తిరిగి వచ్చే టైం ఆసనమైంది. అంటే బుధవారం పొద్దున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడాలోని సముద్ర జలాల్లో దిగనున్నారు. అయితే ఈ కార్యక్రమం మొత్తం లైవ్లో నాసా తన వెబ్సైట్లో లైవ్ స్ట్రీమింగ్ ఇస్తున్నారు.